తాండూరు పట్టణం భద్రేశ్వర చౌరస్తా సమీపంలో ప్రతిష్ఠించిన బొడ్రాయి వార్షికోత్సవ వేడుకలను గురువారం వైభవంగా జరిగాయి. బొడ్రాయికి వార్షికోత్సవం పురస్కరించుకుని భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ వార్షికోత్సవ వేడుకలలో తాండూరు మున్సిపల్ మాజీ చైర్పర్సన్ స్వప్న పరిమల్ పాల్గొన్నారు. బొడ్రాయిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. అదేవిధంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం, జిల్లా నాయకులు బంటారం భద్రేశ్వర్, పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ బొడ్రాయి ప్రతిష్టాపన కమిటీ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాండూరు సుభిక్షం కోసం బొడ్రాయి ప్రతిష్ఠించుకోవడం జరిగిందన్నారు. బొడ్రాయికి పూజలు నిర్వహించుకోవడం మన సాంప్రదాయమన్నారు. మరోవైపు బొడ్రాయి వార్షికోత్సవం సందర్భంగా భక్తులకు అన్నదానం నిర్వహించారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.